సార్, జనసేన పార్టీ తరపు నుండి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. విషయం ఏంటంటే అసెంబ్లీలో ఇప్పటిదాకా ఆదోనిలో ఉన్నటువంటి నేను ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, ఇప్పటిదాకా ఆదోని విషయాల పట్ల ఎవరూ మాట్లాడలేదు. మీరు బాగా మాట్లాడినారు. మీకు కూడా జనసేన పార్టీ అన్ని విధాలుగా ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటుంది. మంచి విషయాలు మాట్లాడినారు. కొంతమంది వేరే రకాలుగా అనుకోవచ్చు, కానీ ప్రతి అంశం పైన అన్ని విషయాలు, విద్యారంగం కావచ్చు, ఉపాధి రంగం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, సాగునీరు, తాగునీరు, అన్ని విషయాలపైన మాట్లాడినారు. మీరు ఇలాగే మాట్లాడాలి. మీకు అంతా మేము ఎప్పటికీ ఉంటాం సార్, ఇబ్బంది లేదు. అది అభినందనలు చెప్పడానికి వచ్చినాం సార్. మరోసారి కూడా గట్టిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు సార్. మీరేమంటారు
ఈరోజు జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చి ఈ రకంగా ఆలోచన చేయడం, నన్ను అభినందనకి వచ్చిన మీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇది ఆదోని మన బాధ్యత. ఆదోనిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూటమిలో గెలిచినటువంటి నేను అటు తెలుగుదేశం వైపు నుంచి కానీ జనసేన వైపు నుంచి కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా రుణం తీర్చుకోవాల్సిన సందర్భం ఇది. తెలుగుదేశం, జనసేన రెండూ కూడా నేను ఎమ్మెల్యేగా గెలవడానికి పూర్తి స్థాయిలో పనిచేసి ప్రతి కార్యకర్త కూడా రాత్రి పగలు కష్టపడి గెలిపించినారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదోనిని ఒక బ్రాండ్గా క్రియేట్ చేయడానికి, ఆదోని అభివృద్ధి చేయడానికి అసెంబ్లీలో నేను ప్రజల వైపు నుంచి, మీ అందరి వైపు నుంచి కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా వెనకబడినటువంటి ఆదోనిని అభివృద్ధి చేయడానికి నిధులు ఇవ్వండి అని నేను ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రయత్నం చేశాను. తప్పనిసరిగా మంచి జరుగుతుందని నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, అన్ని అన్ని రకాలుగా నష్టపోయిన ఆదోనిని ఈరోజు మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను గురించి మాట్లాడినప్పుడు మీరు చూశారు, స్పీకర్ గారు ఏమైనా ఆదోనిలో ఉన్న కష్టాలు ఎక్కడ లేనట్టు చెప్తున్నావు అని అన్నాడు. ఆయన సభా వేదికగా చెప్పాడు, నేను ఆదోనికి ఫోన్ చేశాను, అంతా బాగుందని చెప్పారు నాకు అని చెప్పారు. అలా చెప్పినోడి కోసం నేను నేను వెతుకుతున్నాను ఆ రోజు నుంచి కూడా. ఎవడు చెప్పాడో ఆదోనిలో ఆయనకి ఫోన్ చేసి ఆదోనిలో అంతా బాగుంది అని చెప్పిన వాడిని గురించి మీరు కూడా వెతకండి దయచేసి.
రైట్ ఖచ్చితంగా. ఖచ్చితంగా వెతుకుతాం సార్.
వాడి వెతికితే తప్ప అది పరిష్కారం దొరకదు. ఎందుకంటే నేను ఓ పక్క ఆదోని నష్టపోయింది మొర్రో అని నేను బాధపడతా ఉంటే, ఆదోనిలో అంతా బాగుంది, అందరూ బాగున్నారు, అసలు సమస్యలే లేవు అన్నట్టుగా స్పీకర్కి చెప్పిన వాడిని ఎత్తికి పట్టుకొని మనం ఊరేగించాల్సిన అవసరం ఉంది. అతని సంగతి చూడాల్సి.
సమస్యలు తెలుస్తుంది. వాడు మారదు. మా తెలుసు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల నుండి చేస్తున్నది, ఇబ్బందులు పడుతున్నాయి.
కొద్దిగా హేళన చేసి చేసి మాట్లాడినారు సార్.
ఆయన అవహేళన చేసి చూసాం.
కానీ మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది సార్.
ఎవడో వాడిని పట్టుకొని వచ్చి ఊరేగిద్దాం మనం ఫస్ట్,
తప్పకుండా.
జనాల్లో కూడా భారీ జనాల్లో కూడా భారీ ఇది వచ్చింది సార్ ఆయన పైన.
ఆ పని మీద ఉందాం.
అంత అవహేళన. మా కష్టాలు ఈయన వచ్చిన సంవత్సరంలోనే ఇన్ని తెలుసుకున్నాడు. ముప్పై ఏళ్ళు ఉన్నాయి ఎవరు మాట్లాడకపోయినా ఈయన సార్ మాట్లాడినాడని ప్రజల్లో కూడా చాలా ఇది వచ్చింది.
మనము మన ధర్మం అది. మనం ఊరిని బాగు చేయాలనుకున్నాం, రాజకీయాల్లోకి వచ్చాం, గెలిచాం. కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఊరిని అభివృద్ధి చేస్తుందన్న నమ్మకంతో ఉన్నాం. మన ధర్మం మనం చేస్తాం, అడ్డుపడరాదు కదా ఎవరు కూడా కదా. చేసే పనికి అడ్డుపడితే ఎలా కదా. చేతనైతే నువ్వు కూడా వచ్చి కలిసి సాయం చేసి తలా చేసి నిలబెట్టాల. అలా కాకుండా అడ్డుపడడం అనేది మంచి పద్ధతి కాదు. ఏది ఏమైనా అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణంగానే ఉంటాయి. మన పని మనం చేసుకుందాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారిని అభినందించడానికి ఈరోజు జనసేన పార్టీగా రావడం అనేటువంటి జరిగింది. ఈ అభినందన దేనికి అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. అసెంబ్లీలో గత ముప్పై సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ఆదోని గురించి, ఆదోనిలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇక్కడ మూడు సార్లు, మరొక మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు కూడా ఆదోనిలో ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆదోనిలో ఉన్నటువంటి ఏ సమస్యను కూడా అసెంబ్లీ దృష్టికి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అన్ని రంగాలలో ఏ రకంగా ఆదోని వెనకబడిందో కులంకుశంగా చెప్పినటువంటి ఎమ్మెల్యే గారిని మేము సన్మానించడానికి వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం పట్ల కూడా అన్ని విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఆయన మంచి కృషి చేశారు కాబట్టి ఆయన అభినందనలు తెలియడానికి తెలపడానికే ఈరోజు జనసేన పార్టీగా రావడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు మా ఆదోని ప్రజలు కూడా, జనసేన పార్టీకి కూడా అది నచ్చలేదు. ఎందుకంటే ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలా లేదా మా దానికి సమాధానం ఇవ్వాల్సింది మంత్రులు సమాధానం ఇవ్వాలా, కానీ ఆయన సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన కూడా బాధ్యత రహితంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కూడా మరోసారి ఆదోనిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉంటే మంచిది. ఆదోని అన్ని రకాలుగా వెనకబడినటువంటి విషయం అందరికీ తెలుసు. మరి ఆయన కూడా ఆదోని నియోజకవర్గానికి వచ్చి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి జనసేన పార్టీగా ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు Thaher Vali, Janasena పార్టీ ఆదోని మండల అధ్యక్షుడు.